మార్కిస్టు మహా ఉపాధ్యాయులు కామ్రెడ్ నెల్లేనిన్ జయంతి సిపిఐఎంఎల్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఇల్లందు సీపీఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యాలయం వద్ద ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి కొక్కు సారంగపాని అరుణ పతాకాన్ని ఆవిష్కరించారు అనంతరం ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు తోడేటి నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సభలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట కార్యదర్శి వర్గ సభ్యులు ఆవునూరి మధు మాట్లాడుతూ భారతదేశంలో విప్లవ కమ్యూనిస్టు పార్టీ ఏర్పడి నేటికి యాబై ఐదేళ్లు పూర్తవుతున్నాయని ఆ స్పూర్తితో దేశంలోని అసమానతలపై ఉద్యమించాలని పార్లమెంటరీ పంథాను తిరస్కరిస్తూ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నయారీ బిజినీజంతో తెగదెంపులు చేసుకుని కామ్రేడ్స్ చారు మజుందర్ సత్యనారాయణ సింగ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్ పార్టీ కామ్రేడ్ లేని జయంతి రోజున ఆవిర్భవించిందన్నారు భారతదేశంలో విప్లవోద్యమం అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంటుందని మితవాదం అతివాదం రెండు పెద్ద సమస్యగా పరిగణించాయని ఆంతరంగికంగా సైద్ధాంతికంగా అనేక సమస్యలు ఎదుర్కొంటూనే విప్లవోద్యమం ఎన్నో విజయాలను సాధించిందని అన్నారు మన పార్టీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున ఆవిర్భవించడం అనేటువంటి ఈ రోజుకు దీనికి ఎంతో ప్రాధాన్యత ఉన్నది అట్లనే ప్రాముఖ్యత కలిగినటువంటి ఒక రోజు ఎందుకు అనంటే పంతొమ్మిది వందల పదిహేడులో రష్యా అనేటువంటి ఒక దేశంలో మార్పిస్టు అయినటువంటి లెనిన్ ఏదైతే ఉన్నాడో అతను ఆ దేశంలో విప్లవాన్ని మొట్టమొదటిసారిగా ప్రపంచంలో సోషలిస్ట్ విప్లవాన్ని సాధించడం అనేటువంటిది జరిగింది ఆ సోషలిస్ట్ విప్లవం ఎలా సాధించాడు ఎట్లా సాధించబడ్డది అనేటువంటి విషయంలోకి వెళ్ళినప్పుడు అక్కడ కూడా మన భారతదేశంలో ఎన్నికల వ్యవస్థ ఉన్నట్లే ఆ దేశంలో కూడా ఎన్నికల వ్యవస్థ కూడా ఉన్నది ఎన్నికల వ్యవస్థ ద్వారా అంటే పార్లమెంటు పందా ద్వారా ఈ వ్యవస్థ మారదు రాజ్యాధికారంలోకి రాము అని చెప్పి భావించి అక్కడ ఏం పిలిపించాడు ఎన్నికల్ని కూడా ఒక దశలో ఎత్తుగడల రీత్యా వాడుకోమనేటువంటిది చెప్పాడు ఈ ఎన్నికలు ఒక పందులతోటి లాంటి వ్యవస్థని ఈ వ్యవస్థలో కూడా మనం ఎత్తుగడల రీత్యా పాల్గొనాలి చెప్పి భావించి దాన్ని ప్రతిపాదన చేస్తే అక్కడ రెండు రకాల పందాలు ముందుకొచ్చాయి ఒక పందానేమో ఎన్నికల్ని బహిష్కరించాలి ఇది అతివార పంద మరొకటేమో ఎన్నికల ద్వారానే రాజ్యాధికారంలోకి వస్తాం పార్లమెంట్ ఎన్నికల ద్వారానే కాబట్టి ఐక్య సంఘటన కట్టాలి బోర్జో పార్టీలతోటి పార్లమెంటు పందా పార్టీలతోటి అని చెప్పి మరొకటి ముందుకొచ్చాలి ఈ రెండింటినీ వ్యతిరేకిస్తూ సాయుధ తిరుగుబాటు ద్వారా మాత్రమే మనం రాజ్యాధికారంలోకి వస్తామని చెప్పి ఆ రెండు పందాలని అతివాద పందాన్ని ఇటు మితవాద పందాన్ని ఈ రెండు పందాలని వ్యతిరేకిస్తూ సరైనటువంటి ఒక రాజకీయ పందాన్ని ఎంచుకొని ఆ రెండింటికి వ్యతిరేకిస్తూ విప్లవ పందాలు అది పోరాట పందాలో ప్రయాణించాలి అని చెప్పి లెనిన్ పిలుపునిచ్చి ఆ పందా వెలుగులో ఆ దేశంలో విప్లవ ఉద్యమాన్ని పరిపూర్తి చేయటం అనేటువంటిది జరిగిందన్నమాట అందుకోసమే లెనిన్ జయంతి కూడా ఇదే రోజు ఈ జయంతికి సంబంధించినటువంటిది నూట నూట యాభై నాలుగో జయంతిని మనం ఈ సందర్భంగా జరుపుకుంటున్నాం అట్లనే దాంతో పాటు భారతదేశంలో విప్లవోద్యమాన్ని విజయవంతం చేసేటువంటి సిపిఐంఎల్ పార్టీ ఆవిర్భవం కూడా ఈరోజే జరిగింది అనమాట అందుకోసం దీనికి ఇంత ప్రాధాన్యత కలిగినటువంటి సందర్భం అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి ఇది ఎక్కడి నుంచి వచ్చింది సిపిఎంఎల్ పార్టీని మొదట్లో సిపిఐగా ఉందని పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి అరవై ఎనిమిది వరకు కొనసాగి అది రెండుగా చీలిపోయింది సిపిఐ నుంచి ఏమొచ్చింది సిపిఎం వచ్చాది సిపిఎం నుంచి సిపిఎం ఏం చెప్పాది మనం పార్లమెంటు పందా ద్వారా రాజ్యాధికారంలోకి రా తిరుగుబాటు పందానే ప్రజాయుద్ధ పందానే ఆ పందాలోనే ప్రయాణించుదాం అని చెప్పి ప్రకటించి విప్లవ శ్రేణులందరినీ గెలుచుకున్న తర్వాత తిరిగి మంచి సిపిఎం కూడా పార్లమెంటు పందానే ప్రయాణించింది కేరళ బెంగాల్లో కొన్ని సీట్లు ఎన్నికల ద్వారా ఎప్పుడైతే వచ్చాయో లేక మంది కేరళ మార్గం అనేటువంటి చెప్పబడింది మంది పశ్చిమ బెంగాల్ మార్గం అనేటువంటి చెప్పబడింది అంటే ఏమిటి ఎన్నికల మార్గమే మన మార్గం అనేటువంటిది ప్రకటించబడ్డది అందుకోసమే అది అటు పోతున్నటువంటి ఒక దశలో విప్లవకారుల ఆధ్వర్యంలో ఏం చేపట్టారు తిరిగి కూడా పార్లమెంటు పందా ద్వారా ముందుకెళ్తున్నది ఈ భారతదేశంలో విప్లవం విజయవంతం చేసే స్థితిలో ఇది లేదు అని చెప్పి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున పార్లమెంటు పందా పూజారులను వ్యతిరేకిస్తూ విప్లవ పందాన్ని చేపట్టడం జరిగింది అందులో ఈ పార్టీ పేరుని దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ పార్టీ పేరుని పార్టీ సమన్వయ కమిటీలో ప్రవేశపెట్టడం జరిగింది ఆయన ప్రవేశపెట్టినటువంటి ఒక పార్టీని సిపిఐఎంఎల్ అందుకోసం ఈ సిపిఐఎంఎల్ అప్పటి నుంచి ఆవిర్భవించబడినటువంటి తర్వాత ఏ పందాల ఆ ఆనాటికి తెలంగాణ రాష్ట్రంలో ఈ భారతదేశంలో విముక్తి కావాలి భూమి కావాలి భక్తి కావాలి ఈ దేశం విముక్తి కావాలి విముక్తి కావాలంటే తెలంగాణ సాయుధ పోరాటం అనేటువంటిది భూసాములకి వ్యతిరేకంగా ఈ భూస్వామి సాయుధ పోరాటం కొనసాగి పది లక్షల ఎకరాల భూములు పంచారు మూడు వేల గ్రామాలలో విముక్తి ప్రాంతాలుగా ఎర్రజెండా ఎగరేయటం అనేటువంటిది జరిగింది ఆ పందాన్ని దోషిపొచ్చి పార్లమెంటు పందాల వైపు ఒక స్థితిలో తిరిగి విప్లవకారులు నక్సల్ బరిలో రైతాంగం తిరుగుబాటుని చేపట్టారు అట్లా నక్సల్ బరిలో మొట్టమొదటిసారిగా మళ్ళీ తిరిగి అది సాయుధ పోరాట పంద ప్రజాహిత పంద పట్టాలు ఎక్కడం వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ నైన్ లో కలుద్దాం అంతవరకు సెలవు